మరి అదేవిధంగా గాలితో కరెంట్ చేయడము నేనే కనుగొన్నాను, విద్యుత్ రంగంలో నేను తెచ్చిన సంస్కరణలు ఈ దేశంలో ఎక్కడ కూడా అలాంటి సంస్కరణలు తీసుకురాలేదు. మీరు ఎక్కడి నుంచైనా కూర్చొని మీ ఇంట్లో బల్బు వెలిగించవచ్చు, మరి అలాంటి టెక్నాలజీ నేను తీసుకొచ్చాను అని చెప్పి ఇలాంటి గొప్పలు చెప్పుకున్న చంద్రబాబు నాయుడు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అవన్నీ కూడా మర్చిపోయి మరి ఈరోజు సంపద సృష్టించడంలో భాగంగా మరి ఈరోజు సుమారుగా 15,480 కోట్ల రూపాయల భారాన్ని మరి ఈరోజు ఈ 6 నెలల కాలంలో ప్రజల మీద మోయబోతున్నాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇది మీకు సంబంధించిన సమస్య, ఇది ప్రతి వినియోగదారికి సంబంధించిన సమస్య, ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమస్య కాదు అని ఆలోచన చేసి మరి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ పిలుపుకి ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా సవినయంగా వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి అదే కాకుండా మరి ఇప్పుడే చెప్పినట్టుగా సంపద సృష్టిలో భాగంగా రేపు సంక్రాంతి కానుక ప్రతి ఒక్క పండగ ఒక కానుకలు ఇచ్చుకుంటూ పోతున్నాడు చంద్రబాబు నాయుడు. రేపు సంక్రాంతి కానుక ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచబోతున్నాడు. మరి అదేవిధంగా యూజర్ ఛార్జీలను కూడా పెంచబోతున్నాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రకంగా సంపద సృష్టి అంటే ప్రజల మీద భారం మోసి మరి అన్నీ కూడా, ఎందుకంటే ఈరోజు చూస్తున్న నిత్యావసర వస్తువులు గతంలో ఇదే Chandrababu Naidu and company, Telugu Desam party నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిత్యావసర ధరలు పెంచేస్తున్నాడు, పెట్రోల్ ధరలు పెంచేస్తున్నాడు, డీజిల్ ధరలు పెంచేస్తున్నాడు, కందిపప్పు ధరలు పెంచేస్తున్నాడు, నూనె ధరలు పెంచేస్తున్నాడు అని గగ్గోలు పెట్టి బాదుడే బాదుడు అని కార్యక్రమాలు పెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా. ప్రతి వీధికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు బాదుడు పెడుతున్నాడు అని చెప్పి చెప్పాడు. మరి ఇవాళ ఈ 6 నెలలు వీళ్ళు చేస్తుందంటే ఏంది? బాదుడు కాదు, వీరబాదుడు చేస్తున్నారు వీళ్ళు.
ఏముంది ఈరోజు నిత్యావసర ధరలు? అసలు ఏ వస్తువును పట్టుకున్నా కూడా షాక్ కొట్టే పరిస్థితి ఉంది. ఈరోజు ఎక్కడైనా పెట్రోల్ ధరలు తగ్గించాడా చంద్రబాబు నాయుడు ఈ 6 నెలల కాలంలో? డీజిల్ ధరలు తగ్గించాడా? కందిపప్పు ధరలు తగ్గించాడా? నూనె ధరలు తగ్గించాడా? ఎక్కడైనా ధరలు తగ్గించాడా? గతంలో కన్నా ఇంకా పెరిగిపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. సామాన్యమైన కుటుంబం ఈరోజు జీవనం సాగించాలంటే చాలా కష్టంతో కూడుకున్న పనిగా ఈరోజు పెను భారంగా మారింది ఈరోజు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజల పక్షాన మరి ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏదైతే పెంచిన ఛార్జీలు తగ్గించే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి రేపు 27వ తేదీ 10 గంటలకు మరి కడప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి మరి ఆ ర్యాలీ ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా మరి ముఖ్యంగా కరెంటు వినియోగదారులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో మరి ఈ ర్యాలీలో పాల్గొని ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మరి ఆ ర్యాలీ నిర్వహించాలి అని చెప్పి కూడా మీకు అందరు కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఇక్కడ నుంచి 10 గంటలకు స్టార్ట్ అయ్యి మరి ఎలక్ట్రికల్ ఎస్సీ ఆఫీస్ కాడికి వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.